Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా వేసిన అస్త్రమైతే ఫలించిందనే చెప్పాలి. ఇక కావాలని చెప్పేసి వివేక్ని చాలా తక్కువగా చూస్తున్నారు, ఒక డ్రైవర్గా ఒక పనోళ్ళ చూస్తున్నాడు అని చెప్పేసి రెచ్చగొడుతూ ఉంటుంది కదా. ఆ రెచ్చగొట్టినట్టుగానే ఇక లక్ష్మి వాళ్ళు హ్యాపీగా వాళ్ళకే టెండర్ వచ్చింది, కంపెనీ అవకాశాలు వచ్చాయని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంటికి వస్తున్న టైంలో కారు ట్రబుల్ ఇస్తుంది కదా. ఇక వెంటనే ముగ్గురం కలిసి కార్ని బుక్ చేసుకొని వెళ్ళిపోదాము, తర్వాత మెకానిక్ వచ్చి తీసుకొని వెళ్తాడు అని లక్ష్మి ఎంత చెప్పినప్పటికీ కూడా వివేక్ ఏం పర్వాలేదు వదినా, మీరు వెళ్ళండి వదినా అని చెప్పేసి తను క్యాబ్ బుక్ చేసేసి దగ్గరుండి పంపించేస్తాడు. తర్వాత అటుగా వస్తున్న మనీషా అలానే ఇక మన జాను ఇద్దరూ కూడా కార్ స్టెఫ్ని మారుస్తున్న వివేక్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటి వివేక్, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని మనీషా అడగంగానే, కళ్ళు కనిపించట్లేదా నీకు, కార్కి రిపేర్ వచ్చింది, రిపేర్ చేస్తున్నాను అని అనగానే, అవునా అయితే మరి అక్క బావగారు ఎక్కడండి అని అనగానే, వాళ్ళని నేను క్యాబ్లో పంపించేశాను జాను అని అనగానే, అవునా మరి మీరెందుకు రావటం లేదు అని చెప్పి అనగానే, కావాలని నేనే వాళ్ళని దగ్గరుండి పంపించాను, నిన్ను కార్ రిపేర్ చేద్దామని అని అనటంతో, అవునా మీరు కార్ రిపేర్ చేస్తారా, వాళ్ళు క్యాబ్లో వెళ్ళిపోతారా, అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు, మీరు వాళ్ళకేమైనా డ్రైవరా లేకపోతే మీరేమైనా వాళ్ళకు పని వాళ్ళా అని చెప్పేసేసి ఇక వెంటనే జాను అర్జెంటుగా మీరు నాతో పాటు రండి అని చెప్పేసేసి తన భర్తను కూడా మనీషాతో పాటు కారులో తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క మన లక్ష్మీ మిత్రులు ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళంగానే దేవయాని స్టార్ట్ చేస్తుంది కదా, ఇంతకీ నా కొడుకు వివేక్ ఎక్కడ మిత్ర అని చెప్పేసి అనగానే ఇక వివేక్ ఆన్ the way పిన్ని, ఎందుకంటే కార్ ట్రబుల్ ఇచ్చింది, తను తయారు రెడీ చేసి వస్తాను అన్నాడు అని చెప్పి అనగానే, ఓహో ఉదయం సరిగ్గా వాడు బ్రేక్ఫాస్టే చేయలేదు, సగం తినకుండానే తేలిపోయాడు, ఇంకా ఇప్పుడు వచ్చేసేసి సరిగ్గా తిన్నాడో లేదో, వాడిని నువ్వు ఒక పని వాళ్ళ చూస్తున్నావా లేకపోతే నీలాని సమానమైన గౌరవం హోదాతోటి నందన్ ఫ్యామిలీ వారసుల్లా చూస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇంకా గట్టిగా దేవయాని అయితే మిత్ర వాళ్ళ మీద రెచ్చిపోతూ ఉంటుంది. అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు, ఎప్పుడూ లేనిది చాలా కొత్తగా అని చెప్పేసేసి మన మిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా దేవయాని వాళ్ళు వచ్చి వివేక్ ఎక్కడా ఎక్కడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక తిన్నగా ఇక్కడ అని చెప్పేసేసి జాను అయితే ఎంట్రీ ఇస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు అక్క నువ్వు, ఎలా కనిపిస్తున్నాడు నీకు నా భర్త? ఏ నా భర్త నీకు ఒక డ్రైవర్లా కనిపిస్తున్నాడా లేకపోతే కంపెనీలో ఒక ఆఫీస్ బాయ్లా కనిపిస్తున్నాడా మీకు నచ్చిన పనులన్నీ చేయించుకోవటానికి అని అనగానే, జాను ఏంటి జాను ఆ మాటలు అని అనగానే, అవునక్క నేను ఇలానే మాట్లాడతాను, నా భర్తకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, నా భర్త నందన్ ఫ్యామిలీ వారసుడు కాను అట్టుగా అలా రోడ్డు మీద మండు టెండలో కార్ స్టెఫ్నీ మార్చుకోవడం ఏంటి, చక్కగా మీరేమో ఏసీ కారులో ఇంటికి రావడం ఏంటి, ఇక్కడ అర్థం కావటం లేదా? బావగారు నువ్వు కలిసి వివేక్ మీద పిచ్చి ప్రేమను చూపిస్తున్నట్టు నటించి నా భర్తని మీరు ఆడుకుంటున్నారు, వాడుకుంటున్నారు అని చెప్పేసి అని చెప్పేసి జాను అడుగుతూ ఉంటుంది. అమ్మ జాను, చిన్న విషయాన్నమ్మా వదిలిపెట్టేయకుండా ఏంటమ్మా ఈ ఇంట్లో గొడవలు? అయినా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి. ఇప్పుడు ఏమంత పెద్ద ఘోరం జరిగిందని నువ్వు ఇంత కోపం తెచ్చుకొని మాట్లాడుతున్నావు చెప్పు అని అనగానే, చూడండి మావయ్య గారు, నేను నా భర్త విషయం గురించి మాట్లాడుతున్నాను, అసలు మీరు జోక్యం చేసుకోవాల్సిన అవసరమేమీ లేదు ఇందుట్లో అని అనగానే లక్ష్మికి కోపం వస్తుంది. జాను, ఏంటా ఎదిరించి మాట్లాడటం మావయ్య గారితోటి? మావయ్య గారికి మర్యాదగా మాట్లాడడం నీకు తెలీదా అని అనగానే, తెలీదక్కా తెలీదు. ఈ విషయంలో సొంత నాకు రక్తం పంచుకున్న అక్కవైనా కూడా నేను ఇలానే మాట్లాడతాను. ఎందుకంటే నాకు నలుగురిలో నా భర్త గౌరవం ముఖ్యం. నా భర్త నలుగురిలోనూ కూడా హుందాతనంతో ఉండటం నాకు ముఖ్యం. నా భర్త గురించి నిన్నేంటి, బావగారినేంటి, ఎవరినైనా ఎదిరించి ఇలానే మాట్లాడతాను అని చెప్పేసి అనగానే అప్పుడు దేవయాని గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, ఆహా, ఇంతకాలం వివేక్కి అర్థం చేసుకున్న భార్య రాలేదేమో అని చెప్పేసి ఏదో మూల బాధపడ్డాను జాను. ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు నా కోడలివి, నువ్వు నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను నా కోడలివి అని చెప్పేసేసి. ఇంతకాలం నా కొడుకుకి ఎంత అన్యాయం జరిగినా గొంతు విప్పి మాట్లాడితే అందరూ ఒకటే అయిపోతారని చెప్పేసేసి ఏనాడు నేను గొంతు విప్పి మాట్లాడలేదు. ఆఖరికి చైర్మన్ సీట్లో మిత్రే కూర్చుంటాడు, మిత్ర కాకపోతే లక్ష్మి కూర్చుంటుంది. కానీ నా కొడుకు మాత్రం ఆ ఆఫీస్లో ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ ఒక అధికారం లేకుండా, ఒక గుర్తింపు లేకోకుండా ఎప్పటికీ అలానే ఉండిపోయాడనే బాధ నాకు చాలా సంవత్సరాల నుంచి ఉండేది. ఇప్పుడు నిజంగా భార్యగా నువ్వు అడుగుతున్నావు చూడు, నాకు ఎంతో సంతోషంగా ఉంది జాను, ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పేసేసి దేవయాని జాను మీద ఎక్కలేని ప్రేమ వర్షాన్ని కురిపించేస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న మనీష, పాపం మిత్ర, నాకెందుకనో జాను మనసులో ఉన్న బాధ కూడా అర్థమవుతుంది అని అనగానే ఇంతలో దేవయాని, ఈరోజు ఆఫీస్లోనే సమానంగా అధికారాన్ని హోదాని ఇవ్వటం లేదు, రేపొద్దున్న ఆస్తిలో సమానంగా ఇస్తారని ఏం హక్కు ఉంది, ఏం హక్కు ఉంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు మన దేవయాని అంటూ ఉంటుంది, ఏంటో ఎందుకంటే ఒక పక్క లక్ష్మి జున్నుని తీసుకొని వచ్చింది, మిత్ర ఏమో లక్కీ పాపను తీసుకొని వచ్చాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆస్తి మొత్తం వాళ్ళకే రాసిస్తారని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత వివేక్ అన్నా వదిన మీద ప్రేమతోటి పోనీలే అని చెప్పేసి వదిలేస్తాడు. చివరాఖరకు నా కొడుకుని పెళ్లి చేసుకున్న జాను పరిస్థితి ఈ ఇంట్లో పని మనిషిగా, ఆఫీస్లో ఉన్న నా కొడుకు పరిస్థితి ఆఫీస్లో ఒక ఆఫీస్ బాయ్ లాగా మిగిలిపోవలసి వస్తుంది. అందుకనే బావగారు ఆస్తి పంపకాలు జరగాల్సిందే బావగారు, ఇప్పుడే ఈ క్షణమే ఆస్తి పంపకాలు జరగాల్సిందే అని చెప్పేసేసి అంటూ ఉండటంతో ఇక అదేంటి అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అనంగానే ఇక అప్పుడు మిత్ర, డాడ్ ఈ విషయంలో పిన్ని నిర్ణయమే కరెక్ట్, ఎందుకంటే వాడికి నా మధ్య వాడికి నాకు మధ్యలో మనస్పర్ధలు రాకూడదు కాబట్టి ఆస్తి పంపకాలు జరగాల్సిందే. నేను ఇప్పుడే లాయర్ గారిని పిలిపిస్తాను, ఆయనే మొత్తం అంతా కూడా రెడీ చేసి పెడతాడు అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఇక ఎవరి రూముల్లో వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉండగా ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ అయిపోయేసరికి జయదేవ్ మనసంతా బాధపడుతూనే ఉంటాడు. ఈ విషయం బయట పెట్టాలా వద్దా, బయట పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూనే ఉంటాడు. చివరగా చివరికి లాయర్ కూడా వచ్చేస్తారు. సార్, నందన్ ఫ్యామిలీ తరపున మీకున్న ఆస్తి మొత్తంలో సగం ఆస్తి వివేక్ పేరు మీద, సగం ఆస్తి నంద ఇక మిత్రగారి పేరు మీద మొత్తానికి కూడా పేపర్స్ అన్ని డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేశాను. ఇక ప్రాసెస్ ఒకటే మిగిలి ఉంది, ఇక్కడ సంతకాలు చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే మనీషా దేవయాని వాళ్ళు ఎలాగైతే ఏంటి అంటే మనం జానుని రెచ్చగొట్టాం, జాను మీద అస్త్రాన్ని వేశాను, అది ఫలించింది, మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసేసి అంటూ ఉంటే అరవింద్ అత్త అరవింద్ అక్క ఉండగా నాకు ఆస్తి రాదు అనుకున్నాను జాను, కానీ ఇప్పుడు ఆస్తి కూడా వచ్చేస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసేసి దేవయాని మనీషా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండటం అంతా కూడా మన జయదేవ్ అయితే వినేస్తాడు. ఇక వినేసేసిన తర్వాత వీళ్ళిద్దరి ప్లాన్ అన్నమాట. జాను మనసులో లేనిపోనివన్నీ సృష్టించారు కాబట్టి ఇక ఈ నిజాన్ని బయట పెట్టి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడ లాయర్ దగ్గర మిత్ర సాయం చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆగరా మిత్ర అని చెప్పేసి అనగానే ఏమైంది బావగారు, ఎందుకని చెప్పేసి ఆగమంటున్నారు అని చెప్పేసి దేవయాని, ఏమైంది మావయ్య గారు అని చెప్పేసి జాను ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. ఇలా ఇద్దరు కూడా అడుగుతూ ఉండగా ఇక వెంటనే ఏంటి నందన్ ఫ్యామిలీ వారసుడు, నందన్ ఫ్యామిలీ వారసుడు అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఏం దేవయాని నీకు తెలీదా అసలు వివేక్ నందన్ ఫ్యామిలీ వారసుడు కాదే కాదు అని చెప్పేసి మర్చిపోయావా? ఏం మర్చిపోయే ఉంటావులే, ఎందుకంటే ఇంతకాలం మిత్రను ఎలా అయితే ఈ వంశకుడు అని చెప్పి చూసామో మేము ఏ రోజు తప్పు లేకుండా వివేక్ని కూడా అలానే చూసుకుంటూ వచ్చాం కదా, అందుకోసమే ఈ వివేక్ కూడా నీ కన్ నందన్ ఫ్యామిలీ వారసుడే అని చెప్పేసి నువ్వు నమ్మే అంతగా మేము చూసాం ఇంతకాలం ప్రేమ ఆప్యాయలతో, అందుకనే మర్చిపోయి ఉంటావు అని చెప్పేసి అనగానే లక్ష్మి మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవునమ్మా దేవయాని ఈ ఇంటి కోడలైనప్పటికే వాడి దేవయానికి వివేక్ చేతిలో చిన్న బాబు అని అనగానే ఒక్కసారిగా మనీషా వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. బావగారు అని అనగానే నువ్వు ఏమో నిజాలు మాట్లాడుతున్నావు, మరి నేను నిజాలు మాట్లాడాలి కదా. పాపం దేవయానికి కట్టుకున్న భర్త వదిలేసి వెళ్ళిపోతే ఆ తర్వాత కొడుకుని పుట్టిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దీనస్థితిలో కొడుకుని పెట్టుకుని ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక నా తమ్ముణ్ణి వలవేసింది, నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంది. తర్వాత ఇక సంజన పుట్టింది. ఈ రకంగా సంజన మాత్రమే ఈ ఇంటికి వారసురాలు అవుతుంది. అందుకనే సంజనకు పెళ్లి అయినప్పుడు మన విశాఖపట్నంలో ఉన్న వంద ఎకరాల పొలాన్ని కూడా ఆస్తిగా రాసివ్వటం జరిగింది అని చెప్పేసేసి మొత్తానికి నిజాలైతే బయట పెట్టేస్తాడు. అంటే ఏమంటారు ఇప్పుడు, వివేక్కి చిల్లుగవ్వ ఆస్తి కూడా రాదు అంటారా అని చెప్పేసేసి దేవయాని అడుగుతుంది. ఇంతకాలం మీరు ఏమని ఫైట్ చేశారు? వారసుడని ఫైట్ చేశారు. వారసుడైతే వస్తుంది, వారసుడు కానప్పుడు ఎలా వస్తుంది దేవయాని? వివేక్ని నేను ఎప్పుడూ చెడుగా చూడలేదు, వివేక్ని ఎప్పుడూ కూడా నేను నా కొడుకు కాదు అన్నట్టుగా చూడలేదు. కానీ నువ్వే ఇదంతటికీ కూడా కారణం, నువ్వే నిజాలు బయటపట్టేటట్టు చేసావు. ఎప్పటికైనా ఆస్తి వివేక్కి అలానే మిత్రకు మాత్రమే సొంతమవుతుంది. అటువంటిది చక్కగా ఉన్న అక్క చెల్లెళ్ళ మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో నువ్వు ఇక గొడవలు పెట్టాలని చూసి ఈ రోజుకి నీకు ఆస్తి రాదని నిజాన్ని తెలుసుకున్నావు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లాయర్ గారు పేపర్స్ని చించి ముక్కలు చేస్తారు. అదేంటి లాయర్ గారు అని అనగానే, చూడండి మేడం, రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ ఒప్పుకో మేడం, ఇక వారసుడు కాదు అన్నప్పుడు వివేక్ గారికి ఆస్తి రాదు మేడం, లేకపోతే తర్వాత నేను ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది, ఉంటాను మేడం అని చెప్పేసి లాయర్ కూడా వెళ్ళిపోతాడు. ఇక వివేక్ అలానే చాలా బాధతో వెళ్ళిపోగానే వివేక్ అనకతల జాను ఇలా ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. ఈ రకంగా ఎప్పట్లో ఉన్న నిజాన్ని బయటపెట్టి అసలు వివేక్కి ఆస్తిలో చిల్లు గవ్వ వాటా కూడా రాదు, అంతేకాకుండా అసలు వివేక్ నందన్ ఫ్యామిలీ వారసుడు కానే కాదు అనే నిజాన్ని అయితే ఇక జయదేవ్ చివరాఖరకు మనీషా ఉన్ను దేవయాని వేసిన ప్లాన్ని వినేసేసి ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిజాన్ని బయటపెట్టడం అయితే జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు వివేక్ ఈ ఇంటి వారసుడు కానే కాదు అన్నప్పుడు అక్కా చెల్లెళ్ళ మధ్య ఇప్పుడు యుద్ధం ఎలా ఉండబోతుంది, జాను నెక్స్ట్ స్టెప్ ఏంటి, జానుని మనీషా వాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టబోతున్నారో తెలుసుకోవాలి అనుకు.